హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Boondi laddu ఎలా చేయాలో నేనైతే ఈజీగా చూపిస్తానండి. గణపతి కోసం అయితే నేను boondi laddu చేశానండి. సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్లో చేశారంటే మీరు కూడా ఈజీగా అయితే ఇంట్లో చేసుకోవచ్చండి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేశానండి, అందుకనే క్వాంటిటీస్ అయితే తగ్గించి అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ మొత్తంలో చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన కొలతలతో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ అయితే తీసుకోండి. దీనికోసం ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని అయితే తీసుకోవాలండి. నేను ఒక టీ గ్లాస్ అంత అయితే తీసుకున్నాను. అదే క్వాంటిటీతో కొలతలు అయితే చెప్తానండి. ఆ పిండిలో కొద్దిగా చిటికెడైతే వంట సోడా యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మూత్గా అయితే చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ వచ్చి పలచగా ఉండకూడదు, మరీ అనేసి గట్టిగా కూడా ఉండొద్దండి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ కన్సిస్టెన్సీతో అయితే ఉండాలండి. అప్పుడే మనకి boondi laddu అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ ఉండలు లేకుండా అయితే నీట్గా అయితే కలిపేసుకోవాలండి. మీ దగ్గర బూందీ గరిట అవైలబుల్గా ఉందంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే బూందీ గరిటెలో చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి కొద్దిగా ఫ్రీగా ఉన్న కడాయి అయితే తీసుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. నేను కొద్ది క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి ఆయిల్ అయితే కొద్దిగానే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో అయితే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశానండి, జస్ట్ చిటికెడంతా. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర అవైలబుల్ లేకుంటే స్కిప్ చేసేయచ్చు. నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి ఇలా జాలిగంటలో అయితే చేస్తున్నానండి. ముందుగా ఒక డ్రాప్ అయితే వేసి చూశాను ఆయిల్లో. ఇలా బుడగలు వస్తున్నాయంటే మిగిలిన పిండిని కూడా మీరు వేసేసుకోవచ్చండి. ఇలా గరిటెతో వేసుకొని ఇలా చేశారంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా డ్రాప్స్ అయితే పడిపోతాయండి. ఈ బూందీని ఎక్కువ క్రిస్పీగా అయితే ఫ్రై చేయొద్దండి, అలా అని మెత్తగా కూడా ఉండొద్దండి. ఒకసారి బూందీని వేసిన తర్వాత గరిటెని రెండో వాయి వేసే ముందు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బోర్లించి అయితే ఉంచండి. అప్పుడు మనకి నెక్స్ట్ వేసే వాయి డ్రాప్స్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. వీటిని హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కానీ ఆయిల్ బాగా కాగిన తర్వాతనే వీటిని అయితే వేసుకోండి, లేకపోతే చాలా మెత్తగా అయితే ఉంటాయండి. వీటిని ఒకసారి మ్యాష్ చేసి చూస్తే పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలండి. ఇలా వచ్చేటట్టు అయితే ఫ్రై చేసుకోండి, అప్పుడే మీకు బూందీ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇలాగే నెక్స్ట్ మిగిలిన పిండిని అంతా కూడా ఇలాగే అయితే వేసుకోండి. ఈ boondi laddu కోసానికి ఇప్పుడు పాకాన్ని అయితే ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ వెలిగించేసి ఇంకొక ప్యాన్ పెట్టేసి అందులో మనము దేంతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో లేదా అదే గ్లాస్తో అయితే షుగర్ని కొలుచుకోవాలండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే పిండి ఎంత తీసుకుంటే షుగర్ కూడా అంతే తీసుకోవాలండి.
కాస్త తీపి తక్కువగా తినే వాళ్ళైతే త్రీ బై ఫోర్త్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వన్ కప్పు పిండి తీసుకుంటే three by fourth cup sugar అయితే తీసుకోవాలండి. అందులోనే పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. పాకము మరీ తీగ ముదురు పాకం వచ్చేలాగా అయితే అవసరం లేదండి. షుగర్ అయితే కరిగే వరకు కలిపేసేయండి బాగా. ఆ తర్వాత ఇలాచిని అయితే పొడి చేసి వేసేయండి. boondi laddu బయట స్వీట్ షాప్లో తీసుకున్నట్టు పర్ఫెక్ట్గా రావాలంటే అందులో పచ్చకర్పూరం అయితే కంపల్సరీ యాడ్ చేయాలండి. సూపర్ మార్కెట్లలో, కిరాణా షాప్లలో ఈజీగా అయితే దొరికేస్తుందండి. కొద్దిగా చిటికెడు మ్యాష్ చేసి అయితే యాడ్ చేయండి. అప్పుడే మనకి బయట స్వీట్ షాప్లో తీసుకున్నట్టు పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుందండి. పాకము మనకి చేతికి అంటుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొద్దిగా జిగురుగా అయిందంటే అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. మనకి ముందుగా పాకం ఎక్కువైనట్టు అనిపిస్తుందండి. తర్వాత స్లోగా అది చల్లారే కొద్దీ పాకాన్ని అయితే పీల్చుకుంటుందండి. బూందీ పీల్చుకొని సాఫ్ట్గా అయితే అవుతుందండి. ఇది కొద్దిగా చల్లారే వరకు మనము దీన్ని పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్ అయితే స్టవ్ వెలిగించి పెట్టేసుకోవాలండి. అందులో టూ స్పూన్స్ గీ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగానే చిన్న టీ స్పూన్స్తో అయితే యాడ్ చేశానండి. అందులో జీడిపప్పు ఇంకా కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి కొద్దిగా అయితేనే తీసుకున్నానండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ నెయ్యి ఇందులో యాడ్ చేసిన తర్వాత మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. మనము లడ్డు చుట్టుకుంటప్పుడు ఈజీగా మంచిగా బైండ్ అవ్వడానికి ఇంకొక టిప్ అయితే చెప్తానండి. ఈ డ్రై ఫ్రూట్స్ కాకుండా బూందీని మాత్రమే కొద్దిగా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇలా మిక్సీ బౌల్లోకి అయితే తీసుకొని దీన్ని ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోండి. కొద్దిగా పొడిలా అవుతుంది కదండి, చూసారా, ఇలా మెత్తగా అయితే అవుతుంది. దీన్ని ఇప్పుడు మనము బూందీలోకి అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే ఇది కూడా ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకొని మిక్సీ అయితే చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి అయితే బాగా కలిపేసుకొని మంచిగా నీట్గా ఉన్న ఒక కవర్ అయితే తీసుకోండి. కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేస్తున్నానండి. నెయ్యి అప్లై చేస్తే ఏంటంటే అంటుకోకుండా మంచిగా ఈజీగా అయితే వస్తుందండి. ఇలా నెయ్యి అప్లై చేసిన తర్వాత ఇందులోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే మొత్తం ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు చిన్న సైజు లడ్డూలు చేస్తున్నట్టయితే ఈ ప్రాసెస్ అవసరం లేదండి, చేతితో ఈజీగా అయితే చుట్టేసుకోవచ్చు. నేను గణపతి కోసం చేశాను కాబట్టి కొద్దిగా పెద్ద సైజులో చేశాను. చేయితో అంత పర్ఫెక్ట్గా రౌండ్ ఈజీగా రాదనేసి నేనైతే ఇలా చేశానండి. లడ్డూలు చుట్టుకోవడము పూర్తిగా చల్లారినంత వరకు ఆగొద్దండి బూందీని. బూందీ కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే, మనకి చేతికి కొద్దిగా వేడి తెలుస్తున్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలండి. అప్పుడే మనకి లడ్డు తర్వాత విడిపోకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా ప్రెస్ చేస్తూ రౌండ్గా అయితే చేసుకోండి. తర్వాత ఇలా బయటికి తీసేసి ఒకవేళ మీకు షేప్ మంచిగా రౌండ్గా లేదనిపిస్తే మళ్ళీ ఒకసారి చేతితో మంచిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా అయితే చుట్టుకోవాలండి. అంతే అండి, ఈజీగా బూందీ లడ్డును ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ చూసిన తర్వాత బూందీ లడ్డు చేయడం ఇంత ఈజీ అనిపించింది కదండి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ చేయండి. మీరు కూడా ఇంట్లోనే బూందీ లడ్డుని పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. నా వీడియో మీరు మొదటిసారి ఇప్పుడే చూస్తున్నట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.